Welcome to Ismart Salomi. Bigg Boss nine buzz అప్పుడే మొదలైపోయింది. అయితే ప్రతిసారి ఈసారి హౌస్లోకి ఎవరెళ్తున్నారా అంటూ చర్చ సాగేది. కానీ ఈసారి కామన్ మ్యాన్ కోటా అంటూ ఫిల్టర్ చేసి దాదాపు ఐదుగురికి అవకాశం ఇస్తుండడంతో అందరిలోనూ ఆసక్తి పెరిగింది. పైగా వచ్చిన అప్లికేషన్లో వంద మందిని సెలెక్ట్ చేసి అందులో నుంచి అగ్ని పరీక్షకి ఫైనల్గా పదిహేను మందిని ఎంపిక చేశారు. ఇందులో నుంచి ఐదుగురు మాత్రమే బిగ్ బాస్ నైన్లో అడుగు పెడుతున్నారు. మరి ఆ పదిహేను మంది ఎవరో లిస్టు చూసేయండి. ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం వెంటనే మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎన్ని తిట్టుకున్నా సరే బిగ్ బాస్ వస్తుందంటే చాలు ఆడియన్స్ టీవీలకు అతుక్కుపోతూ ఉంటారు. ముఖ్యంగా నామినేషన్లో జరిగే రచ్చ చూడడానికి తెగ ఎదురు చూస్తుంటారు. వచ్చే నెల బిగ్ బాస్ నైన్ తెలుగు షురు కాబోతుంది. ఇప్పటికే ప్రోమోల మీద ప్రోమోలు వదిలి నాగార్జున బాగా హైప్ తీసుకొచ్చారు. అందులోనూ కామన్ మ్యాన్ కోటా అంటూ వీళ్ళని సెలెక్ట్ చేయడానికి ముగ్గురు జడ్జిలు అంటూ అభిజిత్, నవదీప్ ఈ సెలెక్షన్ ప్రాసెస్కి అగ్ని పరీక్ష అంటూ పేరు పెట్టడం అందరిలోనూ ఆసక్తిని రేకెత్తించేలా చేశాయి. ఇప్పటికే వచ్చిన అప్లికేషన్ నుంచి video selections first level, call selections second level, group discussions మూడో లెవెల్ కంప్లీట్ అయిపోయాయి. అలా ఫిల్టర్ చేసి మొత్తానికి వంద మంది లిస్టు తయారు చేశారు. ఇక వీరి నుంచి అగ్ని పరీక్ష అంటూ నలభై మందిని ఫిల్టర్ చేశారు. చివరికి అగ్ని పరీక్ష ఆడి హౌస్లోకి వెళ్లే ఆ ఐదు స్థానాల కోసం చివరిగా పదిహేను మంది మిగిలారు. ఆ పదిహేను మంది ఎవరో పూర్తి లిస్ట్ లీక్ అయింది. అనూష రత్నం, దివ్య నిఖిత, శ్రీయ, శ్వేతా శెట్టి, డైమండ్ పవన్, ప్రసన్న కుమార్, దమ్మా శ్రీజ, కల్కి, దాలియా, ప్రియా శెట్టి, మర్యాద మనీష్, మాస్క్ మ్యాన్ హృదయ్, పవన్ కళ్యాణ్, ప్రశాంత్, షాకీబ్. నిజానికి ఈ లిస్ట్లో చూస్తే ఇందులో రెండు మూడు పేర్లు తప్ప చాలా వరకు ఎవరికీ తెలియదు. అయితే ఇందులో ఐదుగురు ఇన్ఫ్లుయెన్సర్స్ ఉండగా కామనర్లు కొంతమంది ఉన్నారు. వీరిలో పవన్ కళ్యాణ్ అనే జవాన్ కూడా ఉన్నట్లు సమాచారం. అలానే ఒక లాయర్, ఒక బిజినెస్ మ్యాన్తో పాటు ఇద్దరు జిమ్ కోచ్లు కూడా ఉన్నారు. అలానే మిస్ తెలంగాణ పోటీల్లో రెండవ స్థానంలో నిలిచిన కల్కి కూడా ఇందులో సెలెక్ట్ అయింది. అలానే ప్రసన్న కుమార్ అనే ఒక దివ్యాంగుడు కూడా ఉన్నాడు. మరి వీరిలో హౌస్లో అడుగుపెట్టే ఆ ఐదుగురు అదృష్టవంతులు ఎవరో కొద్ది రోజుల్లోనే తేలబోతుంది. ఈ పదిహేను మందిని ఐదుగురు చొప్పున డివైడ్ చేసి ముగ్గురు జడ్జిలైన అభిజిత్, నవదీప్, బిందుమాధవికి ఇస్తారట. ఈ మూడు గ్రూపులకి టాస్కులు పెట్టి ఇందులో బెస్ట్ పర్ఫార్మెన్స్ ఇచ్చిన ముగ్గురిని, అంటే జడ్జిలు తమ గ్రూపులో తలా ఒకరిని డైరెక్ట్గా బిగ్ బాస్ నైన్ కంటెస్టెంట్గా ఎంపిక చేస్తారన్నమాట.
ఇలా మిగిలిన పన్నెండు మందికి ఓటింగ్ పెట్టి టాప్ టూలో నిలిచిన ఇద్దరికి అవకాశం దక్కనుంది. అలా మొత్తం ఐదుగురు కామన్ మ్యాన్ కోటాలో హౌస్లోకి వెళ్ళబోతున్నారన్నమాట. అభిజిత్ బిగ్ బాస్ ఫోర్కి వెళ్ళాడు, విన్నర్ అయ్యాడు, బయటకు వచ్చేశాడు. ఆ తర్వాత మళ్ళీ బిగ్ బాస్ గురించి ఊసే లేదు. కౌశల్, పల్లవి ప్రశాంత్ మాదిరిగా నేను విన్నర్, నేనే తోపు అంటూ డబ్బా కొట్టుకోవడం అయితే అస్సలు లేదు. అతను బిగ్ బాస్ విన్నర్ అని ఎవరైనా చెబితే తప్పితే తనంతట తాను చెప్పుకున్నది లేదు. సీజన్ ఫోర్లో మాత్రమే కాకుండా మొత్తం అన్ని సీజన్లు కలిపి అండ్ the best winner అంటే అభిజిత్ అనే అంటారు. అలాంటి కంటెస్టెంట్ని ఈ అగ్ని పరీక్షకు జడ్జిగా తీసుకురావడం అనేది హైలైట్ అనే చెప్పాలి. ఇక రెండో జడ్జ్ నవదీప్. సీజన్ వన్లో విన్నర్ మెటీరియల్ ఇతను. ఆ సీజన్లో ఎంటర్టైనర్ ఆఫ్ the హౌస్గా నిలబడి ఒకనొక సందర్భంలో అతనే విన్నర్ అనే హోప్స్ కలిగించాడు. అయితే వైల్డ్ కార్డ్ ద్వారా వచ్చిన వాళ్ళని విన్నర్ని చేయరనే ఒక దరిద్రపు గొట్టు రూల్ ఉండి చావడంతో ఆ సీజన్లో విన్నర్ కాలేకపోయాడు. పైగా శివబాలాజీ అప్పటికే స్ట్రాంగ్ కంటెస్టెంట్ కావడంతో నవదీప్ విన్నర్ కాలేకపోయాడు. కానీ ఆ సీజన్లో తన మార్క్ క్రియేట్ చేసుకున్నాడు నవదీప్. మూడో judge Bindu Madhavi. Bigg Boss Telugu హిస్టరీలో విన్నర్ అయిన తొలి మహిళా కంటెస్టెంట్ బిందు మాధవి. హౌస్లో ఉన్న వాళ్ళంతా ఒకవైపు, ఈమె ఒక్కరు ఒకవైపు. హౌస్లో వాళ్ళు, బయట వాళ్ళు, రివ్యూవర్స్ ఆమెపై ఎంత పడి ఏడ్చినా కూడా ఆడపులిలా విజృంభించి అఖిల్ని తొక్కి పారేసి మరీ బిగ్ బాస్ ఓటీటీ విన్నర్ అయింది. బిగ్ బాస్ తెలుగు హిస్టరీలోనే అతి స్ట్రాంగెస్ట్ కంటెస్టెంట్ అనిపించుకుంది. కాబట్టి అభిజిత్, నవదీప్, బిందుమాధవి ఈ ముగ్గురు ముగ్గురే. బిగ్ బాస్ ఆటలో ఈ ముగ్గురు తోపులే. అయితే ఈ అగ్ని పరీక్ష తొలి రోజు షూటింగ్లో Bigg Boss winner Abhijit judge హోదాలో నిప్పులు చెరిగాడనేది లేటెస్ట్ అప్డేట్. శ్రీజ అనే లేడీ ఇన్ఫ్లుయెన్సర్ ఈ అగ్ని పరీక్ష ఎపిసోడ్లో కాస్త ఎక్స్ట్రాలు చేయడంతో అభిజిత్ ఇచ్చి పడేశాడట. అయితే ఆమె కూడా తగ్గకపోవడంతో ఇద్దరి మధ్య హీట్ డిస్కషన్ జరిగిందని తొలి రోజు ఎపిసోడ్లో అదే హైలైట్ అనే లీక్ బయటకు వచ్చింది. అదే ప్రోమోగాను రాబోతుందట. నిజానికి నవదీప్, బిందు మాధవీల కంటే అభిజిత్ చాలా కూల్. కావాలని వివాదాల జోలికి పోడు, కంటెంట్ కోసం కక్కుర్తి పడడు. అలాగని తన ముందు తోక జాడిస్తే మాత్రం అఖిల్ సార్థక్కి ఏ విధంగా కత్తిరించాడో సీజన్ ఫోర్లో చూసాం. ఇప్పుడు కూడా అలాగే తన ఫామ్ని కంటిన్యూ చేస్తున్నాడట అభిజిత్. ఇలాంటి బిగ్ బాస్ అప్డేట్స్ కోసం వెంటనే మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.